పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో india pakistan మధ్య కార్గిల్ వార్ జరిగింది. సాధారణంగా ప్రతి శీతాకాలంలో ఎక్కువ ఎత్తులో ఉన్న Army పోస్టుల్ని ఖాళీ చేసి దిగువకు వస్తాయి మన సైన్యాలు. తిరిగి చలిగాలులు తగ్గగానే మళ్ళీ వెళ్తాయి. కానీ ఆ సంవత్సరం భారతీయ సైన్యం ఖాళీ చేసి వెళ్లిన Army పోస్టుల్ని ఆక్రమించి దాడికి దిగాయి pakistan సైన్యాలు. అదుగో దాంతో యుద్ధం ఆరంభమైంది. దాయాదితో స్నేహానికి చేతులు చాస్తున్నామంటూ మన కేంద్ర ప్రభుత్వం మీనమేషాలు లెక్కిస్తూ శశభిషల్లో ఉండగానే మన సైనికులు పిట్టల్లా రాలిపోసాగారు. ఎంత ఘోరమంటే అవసరానికి సరిపడా ఆయుధాల్ని, మందుగుండు సామాగ్రిని కూడా అర్జెంటుగా israel సమకూరిస్తే తప్ప india పోరాటం సాధ్యపడలేదు. అవసరాల్లో మన వెంట నిలబడతారు అనుకున్న దేశాలేవి నాడు పట్టించుకోలేదు. చాలా ఏళ్లపాటు మనమే ఓ అంటరాని దేశంగా చూసిన ఆ israel తనపై ఎన్ని రకాల ఒత్తిళ్లు ఉన్నా సరే ఆదుకోవడానికి ముందుకొచ్చింది. నిజం, ఆ తరువాతే ఆ దేశంతో india రక్షణ సంబంధాలు బాగా పెరిగిపోయాయి. ఇవాళ తన అవసరాల కోసం ఇండియాతో స్నేహ సంబంధాల కోసం అర్రులు చాస్తున్న ఇదే అమెరికా నాడు ఇజ్రాయిల్పై విపరీతంగా ఒత్తిడి తీసుకొచ్చింది. ఇండియాకు సపోర్టు చేయవద్దని, ఒకవేళ వెపన్స్ గట్రా ఇవ్వాలనుకుంటే లేట్ చేయాలని ప్రెజర్ పెట్టింది. israel దాన్ని తట్టుకొని కూడా ఇండియాకు అండగా నిలబడింది. ప్రత్యేకించి israel సమకూర్చిన నిఘా వ్యవస్థలు ఇండియాకు బాగా ఉపయోగపడ్డాయి. ఎనిమీ ఉనికిని పసిగట్టడానికి, తద్వారా అత్యంత ఫోకస్డ్గా దాడులు చేయడానికి వీలు కలిగింది. నెలల కొద్దీ సాగిన యుద్ధంలో ఓ దశలో india వెనుకంజ వేయాల్సిన పరిస్థితి వచ్చింది. మళ్లీ ఇజ్రాయిల్నే ఆశ్రయించాం. చూడండి, ఒక్కడూ మనకు రక్షణగా నిలబడలేదు. మనం అడిగిన వెంటనే israel లేజర్ గైడెడ్ మిసైళ్లను అప్పటికప్పుడు సమకూర్చింది. దీంతో india అప్పర్ హ్యాండ్ సాధించింది. మిరేజ్ యుద్ధ విమానాలు, లేజర్ గైడెడ్ బాంబులను మోసుకెళ్తూ దాడులతో దూసుకెళ్తూ pakistan ను బెంబేలెత్తించాయి మన సేనలు. ఇజ్రాయెల్కు చెందిన ఆటోమేటిక్ ఎయిర్ వెహికల్స్ మన సైన్యానికి చేసిన సాయం అంతా ఇంతా కాదు. ఇక india అప్పర్ హ్యాండ్ సాధించాక pakistan బెంబేలెత్తిపోయింది. ఇదే దాటితో pakistan పై దాడి కొనసాగించి ఆక్రమించుకుంటుందని అనుకుంది. ఓ దశలో తన సైన్యంతో కలిసి మంతనాలు చేసిన నవాజ్ షరీఫ్ అణ్వాయుధ ప్రయోగానికి సిద్ధపడ్డట్లు అప్పట్లో అమెరికా ముఖ్యుడొకరు వెల్లడించాడు. అదే జరిగితే india pakistan ను నామరూపాలు లేకుండా చేస్తుందని అమెరికా అడ్డుపడింది. దౌత్యం కోరుతూ అమెరికా వెళ్లిన షరీఫ్ ఎంత కోరినా క్లింటన్ జోక్యానికి అంగీకరించలేదు.
అయితే ఈ యుద్ధం పుణ్యమా అని మన నిఘా వైఫల్యాలు, రక్షణ సన్నద్ధతలేమి, ఆయుధాల కొరత, అమ్యునిషన్ లోటు వంటి అనేక లోపాలు బహిర్గతమయ్యాయి. సమయానికి నిజంగా మన వెంట ఉండేవారెవరో తెలిసొచ్చింది. సంబంధాలు అంతంత మాత్రంగా ఉన్నప్పుడే మన దేశానికి సహకరించిన israel ఆ తర్వాత చాలా రక్షణ సంబంధ పరిశోధనలో ఇండియాతో కలిసి పనిచేసింది. ఆయుధాలు అమ్మింది, ఇంకా అమ్ముతున్నది. నిజంగా israel సహాయం చేయకపోయి ఉంటే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో పాకిస్తాన్తో జరిగిన యుద్ధంలో భారత్ ఓడిపోయి ఉండేది. అది israel గొప్పతనం.